తప్పించుకుని పోయేదానికి ప్రసక్తే లేదు. ఒక ఒక అమ్మకు పుట్టిన ఎవరైనా కానీ సక్రంగా మళ్ళీ నువ్వే చూసుకో, జాగ్రత్త. నువ్వే ఒకరి పేరు మీద ఒకరు సిమ్ము, ఒకరి పేరు మీద ఒకరికి మొబైల్ ఇన్స్టాల్మెంట్, ఒకరికి హామీ ఉండి నువ్వు ఏదో వాళ్ళకు ఇప్పించని ఏదో.
హామీ ఉండి తీసేది.
అందరికీ నమస్కారం. మన GULF CHANDAMAMA యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది బతుకు తెరువు కోసం అని చెప్పి గల్ఫ్ దేశాలకు వస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఎంతమంది పరిచయం అవుతారు, స్నేహితులు కావచ్చు, కొత్త పరిచయాలు, ఆ పరిచయము స్నేహంగా మారి మరి కలిసి మరి ఎంతోమంది కలిసిమెలిసి ఉంటారు. మరి అలాంటి తరుణంలో కొంతమంది ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడి స్నేహితులుగా మారచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ఒక ఆడమొగ కలిసి ఒక ప్రేమగా మారచ్చు. మరి ఇట్లాంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి గల్ఫ్లో. అట్లా అట్లా సావాసంగా స్నేహంగా స్నేహభావ అట్లా స్నేహంగా స్నేహభావంగా అలా సవాసంగా ఉన్నప్పుడు మరి కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లు ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ మరి ఒకరి పేరు మీద ఒకరు సిమ్ము కొనుక్కోకూడదు, అంటే నెంబర్ కొనుక్కోకూడదు. ఒకరి సివిల్ ఐడి పేరు మీద ఇంకొకరు కొనుక్కోకూడదు. ఇంకొకటి విషయం ఏంటంటే, ఒకరి పేరు మీద సివిల్ ఐడి పేరు మీద టెలిఫోన్ మొబైల్ తీసుకో తీర్చకూడదు. నేనున్నాను, నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఒక స్నేహితుడు పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత అతను బాగా ఇద్దరు అన్యోన్యంగా బాగా సంతోషంగా ఉండాము. అలాంటప్పుడు అతని సివిల్ ఐడి పేరు మీద మొబైల్ రాలేదు. మరి నా నా మొబైల్ నా సివిల్ ఐడి మీద వచ్చిందనుకోండి, అప్పుడు నా సివిల్ ఐడి పెట్టి తీసిమని అతను కోరుతాడు. నేను అప్పుడు సవాసంగా ఉన్నప్పుడు ఏమైతే తీర్చిపోతారులే, కంతులు అంటే కంతులకు అంటే ఇన్స్టాల్మెంట్కి ఇన్స్టాల్మెంట్కు ఇక్కడ మొబైల్ ఇచ్చారు సెల్లులు కువైట్ దేశాలలో, ఈ గల్ఫ్ గల్ఫ్ దేశాలలో కువైట్, ముఖ్యంగా కువైట్ కంట్రీలో జరుగుతూ ఉంది. మరి అలాంటి మొబైల్ ఇన్స్టాల్మెంట్కి ఇచ్చినప్పుడు మరి అతని పేరు అతని పేరు మీద రాకుండా ఉంటే వాళ్ళ స్నేహితుడి పేరు మీద తీసుకోవడం జరుగుతూ ఉంది. తీసుకున్న తర్వాత మరి ఆ కంతులు సక్రమంగా కట్టి మనం మాట మీద నిలబడి మనం తీర్చాడు తట్టుకో, అతని పేరు మీద అతనికి మాట రానియకూడదు, మరి అతనికి కావ అని చెప్పి మంచి స్నేహితుడు అయితే, మంచి కోరేవాడైతే ఖచ్చితంగా దానికి ఆ కంతులు ఇన్స్టాల్మెంట్ నెల ప్రతి నెల ఎంత వస్తుందో అంత కట్టి దాని కంతుల ప్రకారం చెల్లుబాటు చేస్తాడనమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే, మరి వీళ్ళు కొద్ది రోజుల తర్వాత మరి ఒక డ్యూటీలు పడో, లేదంటే ఇంకొకరు ఏదైనా ఇంటిగా ప్రాబ్లం వలన అతని ఇంటికి వెళ్ళిపోవడమో, లేదంటే మరి వేరే అకా మార్చుకొని ఇంకొక ఇంటికి వెళ్ళిపోవడమో అట్లా జరిగినప్పుడు ఆ కంతులు కొన్ని బ్యాలెన్స్ అలాగే ఉండిపోతాయి. అప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ స్నేహితుడు పాపం ప్రాణానికి ప్రాణంగా ప్రాణానికి వాళ్ళ స్నేహితుడు ప్రాణానికి ప్రాణంగా నా స్నేహితుడు మోసం చేయడు, ఖచ్చితంగా కంతులు కట్టుకుంటాడు అనే ఉద్దేశంతో మొబైల్ ఇప్పించాడు అతని పేరు మీద. మరి అతను కంతులు కట్టుకోకుండా ఎక్కొట్ట ఎక్కొట్టి మరి వెళ్ళిపోవడం జరుగుతుంది ఇంటికి. అప్పుడు తన స్నేహితుడు ఎవరైతే ఇప్పించినాడో అతను వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో అతనికి పోనివ్వరు, అక్కడ పట్టుకుంటారు అనమాట. ఎందుకంటే అతనికి ఎంత ఎంతైతే కోవిడ్లో ఏ కేసులు ఉన్నా ఎలాంటి తప్పుదాలు చేసినా కూడా ఎయిర్పోర్ట్లో దొరుకుతారు సుమి, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. తప్పించుకుని పోయేదాని ప్రసక్తే లేదు. ఇక్కడ నుంచి మనం ఏ తప్పు చేసినా, ఏ ఒక మన కనీసము మనం రాంగ్ పార్కింగ్ చేసినా కూడా కారు దానిపైన ముఖాలు బొచ్చి ఉంటుంది ఐదు దినాల్లో. మన లైసెన్స్ పైన పాటు రాశారనుకోండి, మన బతాక పైన మన సివిల్ ఐడి పైన ఖచ్చితంగా అది అక్కడ ముఖాల ముఖాలఫ్ అంటే ఫైన్, గుర్తుపెట్టుకోండి. అది అరబ్బీలో ముఖాలఫ్ అంటారు. ఫైన్ ఖచ్చితంగా అక్కడ కట్టాల్సి ఉంటుంది. కట్టకుండా పోలే ఎట్టి పరిస్థితులు పోలేరు. నా విధంగా ఏం లేవులే, ఏం ముఖాలు కేసులు లేవులే, ఏం లే, ఏ ఫైన్లు లేవులే అనుకో పోలే అనుకో అక్కడ దొరికిపోతారు అనమాట. అప్పుడు పాపము మొబైల్ తెచ్చింది ఒకడు, తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది ఇంకొకడు. పాపము ఎవరైతే తీసినాడో అతను అతను ఏదో అర్జెంట్ పని మీద ఇంటికాడ వాళ్ళ పిల్లలకు బాగలేకనో, వాళ్ళ అమ్మ నాన్నకు బాగలేకనో, వాళ్ళ అక్క చెల్లెలకు బాగలేకనో సీరియస్ పని మీద పోయేటప్పుడు ఎయిర్పోర్ట్ బంధిస్తే అతనికి ఎంత బాధ ఉంటుంది. ఇతనే ఇప్పుడు ఇప్పించిన అతనే మర్చిపోయింటాడు. వాడు ఎప్పుడో కట్టేసి చెప్పి అతను అనుకుంటాడు, అతను కట్టేసినా కూడా అని చెప్పింటాడు అబద్ధం వల్ల. కానీ కట్టిండాడు, ఒక రెండు మూడు కంతులు కట్టి ఎగ్గొట్టింటాడు. దానికి పైన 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 వడ్డీ వడ్డీ పడి దానికి ఇంకా అంతకే మూడు ఇంతలు నాలుగు ఇంతలు ఉంటుంది ఆ డబ్బు. అలాంటి డబ్బు నువ్వు కట్టిపో అని చెప్పి ఏ పాపం తెలియనోని అయ్యో పాపం అని చెప్పి ఇప్పించినోని మొబైల్లో ఇతని ఇతన్ని అక్కడ బంధిస్తారు. అప్పుడు చూడు మరి పరిస్థితి ఎలా ఉంటుంది పాపం, అంతా ఇంత కాదు. ఖచ్చితంగా ఆ టికెట్ క్యాన్సిల్ చేసుకొని, ఒకవేళ పెద్ద కేసు అయితే అరెస్ట్ చేస్తారు. చిన్నది ఒక చిన్న అమౌంట్ అయితే మరి ఇతను పోలేక మళ్ళీ రివర్స్ వచ్చి ఆ అమౌంట్ చెల్లించి మళ్ళీ పోవాల్సి ఉంటుంది అవతలికి ఇండియాకి. అలాంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య ఒకటి జరిగింది ముఖ్యంగా ఏంటంటే, ఎవరో ఫ్రెండ్లు, ఎవరో ఊరోడు, ఆ ఊరోడు, లేదంటే ఆ మండలం వాడు, ఆ జిల్లా వాడు, ఈ జిల్లా వాడు ఫ్రెండ్స్, తెలంగాణ వాడు, ఆంధ్రప్రదేశ్ వాడు, ఇద్దరు ఫ్రెండ్స్ బాగుండి తీసుకొని ఎక్కువపోయా అంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ ఒకే ఇంట్లో ఒకే రక్తము పంచుకునే పుట్టిన అన్న అక్క తమ్ముడు, ఆ అక్క తమ్ముడు సంబంధించి అన్నా చెల్లెలు కావచ్చు, వీళ్ళు ఒకటి ఒక మ్యాటర్ నా దగ్గరికి వచ్చింది వాళ్ళిద్దరికి. ఏంటంటే నిజంగా వాళ్ళ తమ్మునికి పాపము ఆమె చిన్న జీతానికి ఒక కంపెనీ లేక చిన్న జీతానికి పనికి వచ్చిందంట పాపం.
ఆ చిన్న జీతానికి సంబంధించి వచ్చింటే ఆ జీతంలో ఆమె కనీసము వాళ్ళ ఇంటికి పంపించుకున్నానికి ఆరిగాడికి ఆరిగాడికే జరుగుతూ ఉంది. అలాంటప్పుడు అక్క నాకు ఒక మొబైల్ ఇప్పిక్క, నీది అక్క సూను కదా, నీకు ఇస్తారు కదా అని చెప్పి వాళ్ళ అక్కను బంగపోయి బతులాడిపోయి ఒక మొబైల్ అయితే తీర్చుకున్నాడు. తీర్చుకుని దానిని ఉంచుకున్నాడు అంటే అమ్ముకున్నాడు. అమ్ముకొని అమ్ముకున్న తర్వాత కొద్ది రోజు, ఎందుకంటే ఇద్దరు ఒకే చోట ఉంటారు అక్క తమ్ముడు, ఈ కొంచెం దూరం దూరంలో ఉంటారు, వాళ్ళు ఒక ఊర్లో వీళ్ళు ఒక ఊర్లో ఉంటారు అనుకో సపోజ్. అలాంటప్పుడు వాళ్ళ తమ్ముడు మళ్ళీ దాన్ని కట్టుకోకుండా వదిలేసేసి తన పని తాను చూసుకుంటూ అలాగే వెళ్ళిపోయాడు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చాడు. వచ్చినా కూడా ఒకరికొకరికి మాటలు లేకుండా వెళ్ళిపోవడంతో ఏమైతే కట్టింది అనుకునేది పాపం. కానీ ఇప్పుడు కొద్ది మూడు సంవత్సరాల తర్వాత అప్పట్లో అప్పట్లోనే వాళ్ళు నూట డెబ్బై నూట ఎనభై కట్టిన వాళ్ళు ఎంత కొంచెం ఉంది. అలాంటిది కట్టక నాలుగు వందలకు పైగా వచ్చిందంట. నాలుగు వందల పైగా దినాలు అంటే లక్ష చిల్లర వచ్చిందంట పెనాల్టీ ఫైన్. మరి అంత డబ్బు ఆమె పాపం ఏడ కట్టుకుంటుంది? ఫోన్ చేస్తా అంటే కట్ చేస్తున్నాడు, బ్లాక్లో పెట్టేశాడంట. ఒక సొంత తమ్ముడు ఒక అక్కకు అట్లా ద్రోహం చేస్తూ ఉంటే ఇప్పుడు ఉండే ఈ కాలంలో ఇంకా మరి ఎవరో ఊరోడు, ఏరే జిల్లా వాడు, ఏరే ప్రాంతం వాడు, మరి ఏరే కులవాడు, ఏరే ధర్మం వాడు, మరి కలిసి కలిసి కలిసిమెలిసి ఉన్నప్పుడు తీసుకునే మొబైల్లో ఇన్స్టాల్మెంట్కి మరి ఒకడు మోసం చేయడం అంటే చేయరు. ఆ మానవత్వము వాళ్ళ రక్తంలో రక్తం పంచ రక్తంలోనే ఉంటుంది ఆ సిన్సియారిటీ, ఆ ఒరిజినాలిటీ అని. అలాంటి వాళ్ళు కడతారు. ఒక అమ్మకు ఒక అబ్బకు మన సక్రంగా మన మనకు మన అమ్మ అదే అది చెప్పకూడదు షార్ట్ కట్గా. ఒక అబ్బకు ఒక అమ్మకు పుట్టిన వాళ్ళు ఎవరైనా కానీ సక్రంగా వాళ్ళు నిజాయితీగా నీతి నిజాయితీగా నిలబడి మాట మీద నిలబడి కడతారు. చాలామంది ఏం చేసుకుంటారు ఏం లేని చెప్పి ఎగ్గొట్టి ఎత్తుకు వెళ్ళిపోతే మరి అక్కడ నీ స్నేహితుడు అనేవాడు ఒకప్పుడు నీ స్నేహితుడు అనేవాడు దొరికిపోతాడు, అతను పట్టుకుంటాడని చెప్పి తెలిసి వెళ్ళినాడంటే అతను ఏం స్నేహితుడు చెప్పండి? అలాంటి సవాసాలు అవసరమా? దయచేసి మరి ఇక్కడ ప్రాణానికి ప్రాణంగా స్నేహ ఆ సవాసాన్ని చాలామంది మోసాలలో బాధపడతా ఉన్నారు. ఒకరి మీద ఒకరి ఫస్ట్లో నమ్మకంగా ఉండి అలాంటి అప్పుడు చేసిన ఆ సవాసంలో కలిపి ఉన్నప్పుడు చేసిన చేసినవి కొన్ని నెత్తిన పడుతున్నాయి. ఒకరికి అంటే ఒకరికి, ఇంకొకరి అంటే ఒకరి, ఇద్దరు ఇద్దరు మనస్తత్వాలు ఒకటేలా ఉండి ఇద్దరిని ఒకరొకరు అర్థం చేసుకునే విధంగా చాలా చాలా రోజులు జరగలేదు వీళ్ళ ప్రయాణం. ఎక్కువ మోసాలు ఒకరొకరు చేసుకుంటూ ఉన్నారు. అలాగే కొన్ని కొన్ని ఇంకా ఏదే అదే కాదు, ఇంకా ఏరే విషయాలు కావచ్చు, డబ్బులు ఇప్పించే విషయాలు కావచ్చు వేరే వాళ్ళ దగ్గర అలాంటి చేసి అతను హామీ పెట్టి మరి ఇతను తీసుకుపో ఇతను తీసుకుపోయి ఇతని పబ్బం గడుపుకున్న తర్వాత మరి అతను ఎగ్గొట్టి నెంబర్ బ్లాక్లో పెట్టుకొని ఎక్కడో ఇక్కడనే ఉంటారు కువైట్లో, ఎక్కడుండి కనుక్కోలేరు కదా.
ఎక్కడ దాక్కుని దాక్కుని పని చేసుకుంటా పోతాంటారు అనమాట. అప్పుడు ఎవరు బలి అయిపోయేదంటే ఒక నీతికి నిజాయితీకి పాపం ఉంటాడు చూడు, ఇప్పించేటాడు చూడు, అతను బలి అయిపోతున్నాడు. కాబట్టి దయచేసి గల్ఫ్లలో ప్రాణానికి ప్రాణం అనేది పరిస్థితి వదిలేయండి. మీ ఇంటి మీద మీ ఇంటిగా అమ్మ నాన్న భార్య బిడ్డలు అన్న తమ్ముళ్ళు మీ రక్త సంబంధికి సంబంధించి ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకొని సెట్ చేసుకోవచ్చు తప్ప ఇక్కడ ఏమంటే ఏమి, ఇదమ్మ పులగూర అంటే ఇదమ్మ తీగూర అనే విధంగానే సవాసాలు ఉండాలి తప్ప మరి అంత అంత ఒకవేళ సవాసం అంతవరకు ఉన్నా కూడా మరి ఇలాంటి పనుల విషయంలో ఎవరెవరి, ఎందుకంటే నీకు ఒక సివిల్ ఐడి ఉంటుంది, నాకు ఒక సివిల్ ఐడి ఉంటుంది. ప్రస్తుతానికి నా సివిల్ ఐడి మీద రాకు పోయి పోయిండొచ్చు, నీ సివిల్ ఐడి మీద తీపియాల్సి వచ్చేది అనుకో. అలాంటప్పుడు నువ్వు ఖచ్చితంగా నిరాకరించాలా. నిరాకరించకపోతే, వద్దు అని చెప్పకపోతే, నేను తీసేయనని చెప్పి ముఖమాటం లేకుండా చెప్పకపోతే భలే ఇది నువ్వే చూసుకో, జాగ్రత్త నువ్వే. దయచేసి మొబైల్ ఇన్స్టాల్మెంట్కు తీసుకోవద్దు, తీసేయద్దు సాధ్యమైనంత వరకు. ఒకవేళ ఎవరైనా తీసే తీసుకోవాల్సి వచ్చే మీ పరిస్థితి బాగాలేనప్పుడు మీరే తీసుకొని నువ్వే కట్టుకోవాలి తప్ప ఏరే వాళ్ళకు హామీ పడద్దు. అలాగే సిమ్ కార్డులు కూడా నెంబరు ఒకరి ఒకరి పేరు మీద నెంబరు ఇంకొకరికి తీసేయద్దు. వాళ్ళు అవసరమైతే వాళ్ళ వాళ్ళ అవసరమైతే వాళ్ళ సివిల్ ఐడి వచ్చినంత వరకు వేసి ఉండైనా సరే మరి వాళ్ళ సిమ్ వాళ్ళ వాళ్ళ పేరు మీదనే తీసేయండి. అంతవరకు మీ పుస్తకానికి కావాల్సింటే నీ సిమ్ తీసి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళ సివిల్ ఐడి ఇచ్చిన తర్వాత వాళ్ళ పేరుతో సిమ్ తీసి ఇచ్చేసి మళ్ళీ నీది నువ్వు తీసుకొని దాన్ని డిలీట్ చేయించుకో, అంతే తప్ప ఇక్కడ గల్ఫ్లో ఇది జాగ్రత్తగా ఉండండి. దయచేసి మరొకసారి మన GULF CHANDAMAMA YouTube channel ద్వారా అందరికీ తెలియజేయడం ఏంటంటే ఒకరి పేరు మీద ఒకరు సిమ్ము తీసేయద్దు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఒకరి పేరు మీద ఒకరికి మొబైల్ ఇన్స్టాల్మెంట్ తీసేయద్దు, జాగ్రత్త. మూడోది ఏంటంటే డబ్బులు కూడా హామీ ఉండి ఒకరికి హామీ ఉండి నువ్వు వేరే వాళ్ళకు ఇప్పించని ఇయనే వద్దు. వీటి మూడు పట్ల జాగ్రత్తగా ఉంటేనే తెలగనుకొని మెలగనుకొని అందరూ క్షేమంగా ఉంటారని చెప్పి తెలుసుకుంటూ మన GULF CHANDAMAMA YouTube channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరి లైక్ కొట్టి ఫాలో అవుతూ షేర్ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి నమస్కారం.